హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ M Z A Askary. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలు చూస్తానండి. ఇప్పుడు చాలా మందికి నా అంగం సైజ్ చిన్నగా ఉంది సార్, అంగం సైజ్ చిన్నగా, పొద్దున్న లేస్తే ఓ మూడు వందలు నాలుగు వందల ఫోన్లో ఇదే ఈ కే ఈ ఫోన్లు ఎక్కువ వస్తాయి మా దగ్గర. అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలమ్మా, రెండున్నర ఇంచులు ఉన్నా కూడా చాలు. కానీ జనాలు ఏమనుకుంటారు, సార్ నాకు ఏడు ఇంచులు కావాలి, ఎనిమిది ఇంచులు కావాలా. చాలా మంది వచ్చి సార్ ఇంకా పొడుగు అవుతుందా? పొడుగు కాదమ్మా అంగం పుట్టుకతో ముక్కు ఉందనుకోండి, ముక్కు పొడుగు అవుతుందా? వేలు ఉందా, వేలు పొడుగు అవుతుందా? అది ఏది పొడుగు కాదమ్మా, అంగం కూడా మన సైజు ఉంటుంది. ఒకవేళ మీరు అంగం పెద్దగా ఉండి ఉంటే హస్తప్రయోగం బాగా చేసి అంగం సైజు పాడైపోయింది అనుకోండి, ఆరు ఇంచులు ఉన్న అంగము నాలుగు ఇంచులు అయింది అనుకోండి, ఇంత లావు దొడ్డుగా ఉన్న అంగం షింక్ అయిపోయి పలచగా, అది మళ్ళీ సైజు వచ్చేస్తుంది. యునాని మందులు పెట్టే మందులు ఉంటాయి, ఓరల్ మెడికేషన్ ఉంటాయి, పాత సైజు మళ్ళీ వచ్చేస్తుంది, లేని సైజు మాత్రం రాదు. ఇంకోటి, అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల అంగం సైజు పలచగా అవుతుంది, ఆ సైజు మాత్రం మళ్ళీ లావు చేసుకోవచ్చు. మందులతో అంగం సైజు మళ్ళీ లావు చేసుకోవచ్చు. సైజు గురించి భయపడాల్సిన అవసరం లేదు. అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలు, రెండున్నర ఇంచులు ఉన్నా చాలు, మూడు ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నా ఇంకా మంచిదే. మన పార్ట్నర్ సాటిస్ఫై అవడానికి మూడు ఇంచులు ఉంటే చాలు. అంగంలో గట్టితనం ఉండి తీరాలి. మీకు సమస్య ఉంటే నాతో సంప్రదించండి. యునాని మందులతో ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు.